I request cooperation. I requested everybody to cooperate. This is not religion. We are all the members. Please respect. Sit down. Please sit down. If not, I have to give a break. Marshals, go. Please, I request everybody to sit down, please. BJP, welcome. Please, I request. No, we are not here. Request no, no, don't. No, you don't have to tell me anything. You don't have to tell me anything. You don't have to. When the chair is speaking, please understand. When the chair is speaking, please understand. What is this nonsense? Everybody is getting onto the chairs. When a chair. No, no. So, hensa, please, eight minutes, please. Moka, Eight minutes, to moka, అరే ఇస్ ఇస్ ద రెస్పెక్ట్ దట్ యు ఆర్ గివింగ్ ద చైర్ చైర్ ముంగల మీరు చైర్ లెక్కేసి ఒకల్కొకల్ కొట్టుకుంటున్నారు ఐ ఇస్ ద నో నో వేట్ నో వెయిట్ నో ఐ విల్ నాట్ గివ్ ఎనీబడీ ఎ ఐ విల్ నాట్ ఐ విల్ నాట్ గివ్ సిట్ డౌన్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ యువర్ ఎక్స్ ఆఫీషియల్ Members also here అరే మీరు మీ ఎంపీ గారు ఉండంగ మీరు టేబుల్ లేపి కొట్టుకుంటారా అండి ఇది వాట్ ఇస్ దిస్ అందరూ కూడా వాట్ ఇస్ దిస్ యువర్ ఎక్స్ ఆఫీషియల్ Members are sitting here And you are getting onto the chairs and fighting. Are we rowdies? No. Are we rowdies? We are all members. Sit down, Yes. Okay. On behalf, on behalf of everybody, on behalf of that people. No. Sit down. Please. Okay. I will. I. You sit. You sit. Raghunandan, sir, you one time. No, no. I one time. Down for a minute, Anna Okanimshu Anna Raghunandan Garu. Okay, you please give them the clarification. You please give them the clarification. This should not happen. No, no, BJP, you're getting to me too much. I'm today we have agreed to when we gave respect to our MP. We, as a chairperson, I gave respect to uh, Raghunandan Garu when he requested me for Bande Matram. All the members here, I ex official members. We agreed on one platform and said, okay. Then we said state. Yes, some some people have some objection But that doesn't mean you go. We should not be behaving. We are all corporators. Please understand. And first Saba, Saba, Sajauga If you behave like that, all the members will go out. If you are not interested in participating, fine. నాట్ ఇంట్రెస్టెడ్ గారు గారు ప్లీజ్ క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ విత్ డ్యూ రెస్పెక్ట్ చైర్ అండ్ అండ్ మెంబర్స్ మెంబర్స్ పార్లమెంట్ గౌరవ నమస్కారం వందే గీతం ఈ దేశంలో అదొక మతానికి సంబంధించిన అంశంగా కొంతమంది మిత్రులు వందే మాతరం పాడుతున్నప్పుడు నిలబడకపోవడం అనేది బాధాకరమైనటువంటి మేయర్ గారు దేశ స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్నప్పుడు హిందువులు ముస్లింలను ఎవరు డిస్క్రిమినేషన్ చేయకుండా అక్కడ వెస్ట్ బెంగాల్లో బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన ఆ గీతం దేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లెటూరులో ప్రతి గల్లీలో ప్రతి మొహల్లాలో అందరు కూడా ఇది మా దేశం దీనికోసం మేము వందే మాత్రం అని పాడినారు తప్ప డోంట్ ట్రీట్ కైండ్లీ డోంట్ ట్రీట్ ఇట్ ఈస్ విత్ సమ్ కాస్ట్ క్రీడ్ రేస్ రీజియన్ రిలీజియన్ కి వందే మాతరం అంటగట్టడం అనేది బాధాకరం దురదృష్టకరమైనటువంటి సంఘటన మేయర్ గారు దేశం మొత్తం వంద యాభై సంవత్సరానికి వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన ఒక స్లోగాన్ని పాడుతున్నప్పుడు కొంతమంది మిత్రులు నిలబడకపోవడం వల్ల కొంత హీట్ ఎక్స్చేంజ్ అవ్వడం జరిగింది ఇది దురదృష్టకరం ఇది ఏ సభలో కూడా ఇట్లాంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం మంచి పద్ధతి కాదు మేము ఎవరిని ఇన్సల్ట్ చేయాలనో ఒక మతాన్ని కించపరచాలన్న ఉద్దేశంతో వందే మాత్రం పాడాలని కోరుకోలేదు దయించి మిత్రులు నేను మాట్లాడేటప్పుడు కండోలెన్స్ మాట్లాడేటప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పిన గౌరవ ఎంఐఎం కార్పొరేటర్ దివంగత ముజాఫర్ హుస్సేన్ గారికి అని పేరు తీసుకొని చెప్పిన నేను మక్కాలో జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయినటువంటి మా హైదరాబాద్ కుటుంబ సభ్యులందరికీ అని చెప్పిన దిస్ ఈజ్ వాట్ బి రెస్పెక్ట్ సబ్కా సాత్ సబ్కా విశ్వాస విశ్వాస్ అనేటువంటి నినాదంతో మేము పోతున్నాం తప్ప మేము ఎవరిని కించపరచాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు దయచేసి మిత్రులు అర్థం చేసుకొని సహకరించినందుకు మీకు అందరికీ షేర్కి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ తలసాని గారు తలసాని గారు తలసాని గారు తలసాని ఫాహద్ అబ్బాయి చెయ్యి ఐల్ గివ్ యు ఛాన్స్ ఐల్ గివ్ యు ఛాన్స్ ఫాహద్ మే ఆప్కు ఛాన్స్ దూంగి ఐల్ గివ్ అ ఛాన్స్ ఫాహద్ తలసాని గారు మీరు మాట్లాడండి గ్రో గవర్నర్లో మేయర్ గారికి డిప్టీ మేయర్ గారికి కమిషనర్ గారికి అధికారులకు మా గౌరవ శాసన సభ్యులు తమ్ముడు రాజ్యసభ ఎంపీ గారు ఎమ్మెల్సీలకు కార్పొరేటర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మేయర్ గారు మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే వందే మాతర గీతం తర్వాత జయ జయ తెలంగాణ గౌరవ పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు ఇద్దరు కూడా మాట్లాడినటువంటి మీ అవ మీ షేర్ ఛాంబర్లో కూడా మాట్లాడినప్పుడు ఇక్కడ నేను ఎంఐఎం మిత్రులకు కానీ బీజేపీ మిత్రులకు అందరికీ కూడా ఇది మన దేశభక్తి కాబట్టి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో అది మన ప్రైడ్ చెప్పారు చాలా సంతోషం అందరూ కూడా అయితే రఘునందన్ గారు చెప్పినప్పుడు వీళ్ళు లెవెల్ ఏదనేటువంటిది ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు లెవెలే తర్వాత అందరు లేచారు వాళ్ళు